హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వెనకాల అంత పార్కింగ్ ఏంటని చూస్తున్నారా? నేనైతే వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళానండి. అయితే ఆ రోజు శనివారం రోజు అయితే నేను అసలు అనుకోలేదు. ఇంటి దగ్గర అయితే అనుకోకుండా ఏంటంటే నేను పిల్లలకి క్యారేజ్లు అయిపోయి అప్పటికే పెట్టేశాను. ఇలా సడన్గా టీవీలో అయితే చూశాను. టీవీలో చూసిన తర్వాత నేనైతే బయలుదేరి వెళ్ళిపోయాను. బయలుదేరి వెళ్ళేటప్పుడు ఏంటంటే మా హస్బెండ్ చెప్పారు, ఇలాగ రావులపాలెంలో దిగితే నీకు అక్కడ నుంచి బస్సులు ఉంటాయని చెప్పారు. నేను ఎక్కడైతే 8ంటికైతే బయలుదేరి అయితే వెళ్ళిపోయి బస్ ఎక్కి ఇంకా రావులపాలెంలో అయితే దిగాను. రావులపాలెంలో దిగిన తర్వాత వాడపల్లికి అయితే బస్సులు అయితే చాలా ఉన్నాయండి. 20 రూపాయల టికెట్ అయితే తీసుకున్నారు. తణుకు రావులపాలెం అంటారు కదా, అలాగే రావులపాలెంలో దిగి నేను ఇంకా వాడపల్లికి బస్సు అయితే ఎక్కేసి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఏంటి అంటే నేను ఇంటి దగ్గరే అనుకున్నాను, టీవీలో కొంతవరకు చూశాను కదా, ఇలాగ 7 శనివారాలు వెళ్ళాలి, 7 ప్రదక్షిణలు చేస్తే మనం అనుకున్నది నెరవేరుతుంది అని. అయితే ఏంటంటే నేను 7 ప్రదక్షిణలు అయితే చేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అసలు అర్థం కాలేదు ఎటు నుంచి ఎవరు వస్తున్నారు అనేది. అయితే వాళ్ళని అడిగితే చెప్పారు ఇలాగ ప్రదక్షిణాలు చేయాలి అని. ఇంకా నేను అలాగే 7 ప్రదక్షిణాలు అయితే చేసేసాను. తర్వాత ఏంటంటే అలాగ దర్శనానికి కూడా వెళ్ళాను. దర్శనం సగం దూరం వెళ్ళిన తర్వాత ఫోన్ అయితే తీసేసుకున్నారు. అందుకని నేను లోపల పక్క అనేది వీడియో అనేది ఏం తీయలేదు. చూసారు కదా, ఇంక బయటకు వచ్చిన తర్వాత నేను ఇటు సైడు ఫోన్ అయితే తీసేసుకున్నాను. దర్శనం అదంతా అయిపోయింది నాకు. అప్పుడు దర్శనం అయ్యేసరికి 2:30 3 అట్లా అయిపోయింది. ఇంకా దర్శనం చేసేసుకున్న తర్వాత నేను ఫోన్ తీసేసుకుని మళ్ళీ ఇటు అన్నదానం క్యూ లైన్ అయితే ఉందండి. ఇంకా అన్నదానానికి అయితే వచ్చాను నేను. ఇంకా నేను భోజనం చేసేసాను. భోజనానికి కూడా క్యూ ఉందని చెప్పాను కదా. ఇంకా భోజనం చేసేసరికి 4 అట్లా అయిపోయింది. నాకేంటంటే వెంట వెంటనే బస్సులు దొరికాయి కాబట్టి నాకు అంత లేట్ అవ్వలేదు. ఇంకా నేను మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చేసరికి బస్సు అయితే ఎక్కేసాను. బస్సు ఎక్కిన తర్వాత ఇటు సైడ్ చూసారా పచ్చని పొలాలు, చాలా బాగా అనిపించింది. అటు కోనసీమ, రాజమండ్రి, రావులపాలెం అంటేనే మంచి పచ్చని చెట్లు, చాలా బాగుంటుంది. ఇంతకుముందు కొన్ని కొన్ని అటు వెళ్ళాం కానీ ఆ వాడపల్లి గుడి అనేది నాకు తెలీదు. ఇంకా ఫైనల్గా అయితే నేను 7 వారాలు అయితే వెళ్ళాలి అనుకున్నాను. ఇంకా చూసారు కదా, ఇంకా అలాగా నేను ఇంటికి వచ్చేసరికి 8 అట్లా అయిపోయింది. కానీ నేనైతే 7 శనివారాలు అయితే వెళ్ళాలి అని అనుకున్నాను కదా. ఇంకా మిగిలింది అయితే నేను నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.